దేశంలో ఈరోజు జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికలు ఈ దేశంలో వెనుకబడి ఉన్నటువంటి దళిత గిరిజనులు, బలహీన వర్గాలకు సంబంధించి వారి హక్కులు, వారికి రావాల్సినటువంటి వాటా నష్టపోయేటువంటి ప్రమాదం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ద్వారా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అప్పుడు ఈ దేశంలో భారత రాజ్యాంగం ద్వారా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి రిజర్వేషన్లని ఎప్పుడు తొలగిద్దామా అనేటువంటి ఆతృతతో ఎదురు చూస్తూ ఉన్నాయి. అందుకే వారు పదే పదే మాకు 400 సీట్లు ఇవ్వండి, మేము చేయాల్సింది చాలా ఉన్నాయి, భారత రాజ్యాంగాన్ని కూడా మార్చేయాల్సింది ఉంది అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ దేశంలో తరతరాలుగా అణగదొక్కబడినటువంటి దళితులు, గిరిజనులకి ఆషామాషిగా ఈ రిజర్వేషన్లు రాలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, రాజీవ్ గాంధీ గారు, యూపీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు వరకు ఈనాడు మనందరి కోసం పోరాటం చేస్తున్న రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు, ఖర్గే గారి వరకు వాళ్ళందరూ ఎంతో ముందు చూపుతో పెద్ద ఎత్తున పోరాటం చేసి వీటన్నిటినీ భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి వాటిని అమలు చేసుకుంటూ వచ్చారు కాబట్టే సాధ్యమైనవి. అటువంటి రిజర్వేషన్ల ద్వారా ఈరోజు దేశంలో ఏమాత్రమైనా కొద్దిగా మార్పు వచ్చింది దళిత గిరిజనులకి, ఇటు ఉద్యోగ అవకాశాల్లో కానీ, లేకపోతే రాజకీయపరమైనటువంటి అవకాశాల్లో కానీ, ఇతరత్ర అవకాశాల్లో కానీ మార్పు వచ్చింది అని అంటే కేవలం భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఈ అవకాశాల వల్లే వచ్చింది.